మరోసారి ప్రజాభవన్ దగ్గరికి ఎందరో కబ్జాకు సంబంధించినటువంటి బాధితులు వస్తూ ఉంటే మనతో పాటు ఒక వృద్ధుడు, హోంగార్డ్ కూడా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి, ఆయన భూమిని కూడా ఆయన పూర్తిగా హైదరాబాద్ ప్రాంతంలో ఉంటున్నాడు. హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి ఆయనకు సంబంధించినటువంటి ల్యాండ్ కూడా వేరే వాళ్ళు ఎవరో చేశారంట. దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబాయ్, అసలు ఏంది అసలు హోంగార్డ్ రిటైర్డ్ నువ్వు, అంటే నీ భూమిని ఎవరు, అసలు ఏం జరిగింది, అసలు ఈ డ్రామా కారణం ఏంటి?
చెప్తాను సారు. నా పేరు కె చంద్రయ్య, సన్ ఆఫ్ కిష్టయ్య, ఇంటి నెంబరు 653, ఇబ్రాహీంపూరు. అంటే గ్రామం ఇబ్రాహీంపూరు, పరిగి మండలం వికారాబాద్కే వస్తుంది. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి ఎంఆర్ఓ గారు కూడా నాకు అక్కడ ఏమైనా జరిగితే ప్రమాదము, ఏమైనా ప్రమాదం జరిగితే మాకు తెలియదు అంటూ తప్పుకుంటున్నారు ఎంఆర్ఓ గారు కూడా. కాబట్టి ఇప్పుడు నా భయభ్రాంతులు ఏమున్నాయంటే నేను ఒక్కరిని ఉన్న రిలేషన్ బంధువులు లేరు ఊర్లో. కాబట్టి దానివల్ల చంపేసే భూమి కబ్జా చేయడానికి కూడా అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. రెడ్డిలు కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాడు ఆ సర్పంచ్కి. సర్పంచ్ లాక్కున్న ఆయన ఇప్పుడు నా భూమి లాక్కున్న ఆయన. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి అని నేను ఇక్కడనే ఉంటాను. నా కట్టి భూమి ఆస్తి నష్టం కింద, పోయిన భూమి కింద, ఇంటి స్థలం కింద ఒక 1.5 ఎకర భూమి,
ఎంత ఎకరా 20 గుంటలా, ఎకరన్నర?
ఎకర 20 గుంటలే, 1.5 ఎకర భూమి. మళ్ళీ ఇంటి స్థలం కూడా ఆయన రిలేషను, సర్పంచ్ రిలేషనే నా ఇల్లు స్థలాన్ని ఆక్రమించాడు, ఇల్లు కట్టుకున్నాడు. ఇప్పుడు అక్కడ రెండు అక్కడ నష్టపోయాను. ప్రభుత్వం కూడా నాకు సపోర్ట్ చేయడం లేదు, తప్పులు తీస్తున్నారు. నువ్వు హైదరాబాద్లో ఉన్నావు, ఆధార్ కార్డు రేషన్ కార్డు శ్యామలకుంట లక్ష్మీనగర్లోనే ఉంది, అక్కడనే ఉండు, నువ్వు ఇక్కడ ఉంటే చంపేస్తారు వాళ్ళు, ఊరు కాపులు మంచోళ్ళు కాదు, రాజకీయ నాయకులు అంటాను వాళ్ళు బెదిరింపులు, వాళ్ళు కూడా ఆయన తప్పించుకుంటున్నాడు. ప్రభుత్వంలో తప్పులు తీస్తున్నారు, నీవు అన్నీ అక్కడనే ఉన్నాయి, ఇక్కడ రాబోకొని. అయితే ఇప్పుడు నేను ఇక్కడనే ఉంటాను, ఆ ఆస్తి నష్టం కింద
ఇప్పుడు ఆ 1.5 ఎకరకు సంబంధించినటువంటి పేపర్లు కానీ ఇంటి పత్రాలు కానీ అన్నీ ఉన్నాయి, అన్ని దగ్గర ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి పానకలు ఉన్నాయి, కానీ అసలు ఆయన కాగితాలు లేవు, లాక్కున్నారు వాళ్ళు. ఎవరు? సర్పంచ్ లాక్కున్నాడు. పాస్బుక్, ప్రొసీడింగ్ సర్టిఫికెట్ ఆయన దగ్గరనే లాక్కున్నాడు, నాకు చూపిస్తలేడు.
నీ దాని ప్రూఫ్ ఏమున్నది ఇప్పుడు నీ దాని?
ప్రూఫ్ పానకలు మాత్రమే ఉన్నాయి, అవి పని చేయడం లేదు. అవి ఎప్పుడూ పాతకాలం జమానివి, 30 ఏళ్ళ జమానివి. ఇప్పుడు ఆయన కాస్త మీద ఉన్నాడు కాబట్టి ఆయనకే గవర్నమెంటు కాస్త మీద ఉన్న వాళ్ళకే అధికారం ఇచ్చారు. కాబట్టి నేనేం చేయలేకపోతున్నా. అక్కడ ఉంటే కూడా చంపేస్తారు. ఆ భూమి గురించి నాకు డిమాండు అక్కడ 30 లక్షల విలువ భూమి, ఎకరన్నర భూమికి.
ఇప్పుడు మొత్తాన్ని డిమాండ్ ఏంది?
కాబట్టి పొలము, నా ఇంటి స్థలం కూడా ఈరోజు 10 లక్షలు అమ్మితే అది కూడా వేరే వాడు కబ్జా చేసుకున్నాడు. ఇల్లు గులగొట్టి ఇల్లు కబ్జా చేశాడు. మళ్ళీ పొలంను తీసుకొని ఆయన కూడా సర్పంచి టీఆర్ఎస్ ఆయన కబ్జా చేసుకున్నాడు. రెడ్డిలు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఎవరు కూడా అడవి మార్గంగా ఉంది ఆ ఊరు, ఎవరు కూడా న్యాయము ఈ చట్టం కింద అన్యాయం జరుగుతున్నాయి చేస్తాము అని ఒక్కరు కూడా లేరు ఆ ఊర్లో. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నేను ఇక్కడనే ఉండాలి, జీవించాలి. ఇక్కడ శ్యామలకుంట, లక్ష్మీనగర్, కంచనారాయణ పార్కు ఇప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా ఇక్కడనే ఉన్నాయి. అదే ఇంటి నంబర్ మీద నాకు అక్కడనే పట్ట చేసి నాకు ఇంటికి 20 లక్షలు ఇస్తే నేను ఇల్లు కట్టుకొని జీవనోపాధి అవుతాను, ఇంటి కిరాయికి ఇచ్చుకుంటాను. నా కొడుకులు చనిపోయాడు, ఇప్పుడు ఆనాది ఉన్నాను. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ఇంటి ఊరిలోనే చదివాను 1970లో కొడంగల్లో జిల్లా పరిషత్ హై స్కూల్ యందు 97లో SSLC చదివి ఉన్నాను. ఇప్పటికీ నేను హోంగార్డ్ కూడా చేశాను, ఎలాంటి సాయం అందలేదు. కాబట్టి కేసీఆర్ నాకు చేయకుండా ఆయన ముందు ముందే వెళ్ళిపోయారు, ఇప్పుడు లేరు ప్రభుత్వం నుంచి. మరి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, నాకు ఇవన్నీ చూసి నష్టపరిహారం చూసి సాయం చేస్తారని ఒక ఆశతో ఉన్నాను. ఎందుకంటే నా కొడుకు లేరు, జీవనోపాధి కావాలి అని చెప్పేసి నమ్మకాలు ఉన్నాయి. కాబట్టి నాకు ఇక్కడనే ఇల్లు కట్టియాలి. ఎక్కడ శామలకుంట లక్ష్మీనగర్లో ఇక్కడ ఇల్లు కట్టించి 20 లక్షలు ఇచ్చి 60 గజాల జాగా ఇక్కడని అని ఎక్కడని అని సిటీలో.
ఏమన్నారు లోపల ఏమన్నారు?
కాబట్టి నాకు కావాలి జీవనోపాధి కావాలి, నేను ఇల్లు కట్టించుకోవాలి, 60 20 గజాలు 20 లక్షల రూపాయలు ఇప్పించాలి అని ఒక డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారితో.